Hi friends, welcome to Vamsee Assu Vlogs. Good morning అందరికీ కూడా. అండ్ ఈ వ్లాగ్ని అయితే ఫుల్గా చూసేసండి. టీవీ సౌండ్ వస్తుందని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్.
ఏం చూస్తారా?
వాళ్ళే పిలిచారా?
వాడు రాడు కోరుకుంటారు కదా.
వీడియో. ఇప్పుడే పడుకుని లేచాను, టీ అయితే తాగుతున్నాను అనమాట. మధ్యాహ్నం 4కు పడుకున్నాను, 5కి అయితే లేచాను. ఆ మధ్యలో అయితే దేవుడి భోజనాలకు వెళ్ళాను అనమాట. అది తినేసి వచ్చి ఒక 2 గంటలు అమ్మతో మాట్లాడాక ఇంకా పడుకుని పోయాను. ఇప్పుడైతే 5:30 అవుతుంది. 5:30 అప్పుడైతే టీ తాగుతున్నాను. ఉల్లిపాయలు సిమ్లో పెట్టాలా? అన్నం ఏమమ్మ మూత పెట్టలేదు దీని మీద. కుక్కర్ మామూలు అన్నం వండి వలసింది కదా. కలపలా అమ్మ, కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అవును, గుడ్లు కూర అనమాట. పని అవుతుంది ఇంట్లో, ఇంటి పని అయితే అవుతుంది. ఇక్కడ పెసరట్లు, ఇదిగోండి రుబ్బు. అమ్మ అయితే రసం పెట్టేసింది, అన్నం ఒకవైపు అవుతుంది అనమాట.
హర్షం తన వేద జ్ఞానాన్ని చెడు కోసం ఉపయోగిస్తున్నాడు. శ్రీకృష్ణుడికి అన్నీ తెలుసు.
ఏం పిన్ని? పెసరట్లు అయితే వేసాను, ఇప్పుడైతే తింటా అనమాట. అమ్మన్న నాన్న అయితే ఇంటి పని అవుతుందని అక్కడికైతే వెళ్ళారు. సో ఇప్పుడు నేను టిఫిన్ తినేసి కర్రీ అయితే చేస్తాను. కర్రీ ఏంటంటే ఎగ్స్ అనమాట. పని అవుతుంది కదా, వాళ్ళ కోసమని ఎగ్స్ అయితే వండాము. అండ్ అప్పడాలు కూడా ఆపాలి. ఇంకా ఇంటి పని స్టార్ట్ అయిందంటే పనులు ఇంకా నాన్ స్టాప్గా ఉంటాయి అన్నమాట. సో ఆ పనులు నేనే చేయాలి. అమ్మ అయితే అన్నమున్న ఇంకా చారు వండేసింది. కూర నేను వండుతలే అమ్మ అనేసుకునేది అంటే ఇంకా కూర అయితే వదిలేసి వెళ్ళిందనమాట. అట్లు కూడా నేనే పోసా.
పిన్ని బట్టలు అయితే మేడపైకి ఎండపడడానికి అయితే వెళ్తున్నాను అనమాట. పిన్ని అయితే గాబు తీతకి వెళ్ళింది. సో అందుకని బట్టలు అయితే ఎండబెడతాను. ఆ పైన అయితే పని అవుతుందన్నమాట. ఏవో కొలతలు ఏవో తీసుకుంటున్నారు. ఎగ్స్ కర్రీ అయితే వండుతాను అనమాట. ఇప్పుడు కళాయి పెడతాను. ఈ లైట్ అమ్మకి ఒక్కదానికే పనిచేస్తుంది, ఈసారి నాకు కూడా పనిచేసింది. కళాయి పెట్టాను. ఈ బీరువాలో కానీ పెట్టకపోతే మా గుడ్లు అన్నీ అయితే తినేస్తుంది అనమాట. చికెన్ వండినా ఏం వండినా సరే ఇందులోనే పెట్టేసుకుంటాం మేము. ఎగ్స్ అనేది ఇందులో పెట్టేస్తాను. పెసరట్టు రుబ్బు అయితే మిగిలిందనమాట రేపటికి. పెట్టేసా. టైం వచ్చేసి 5 నిమిషాలు తక్కువ 10 అవుతుంది కదా. ఇప్పుడైతే టీ పెడతాను. అప్పులాగా ఈ టీ ఎలా మరుగుతూ ఉంటుంది అంటే నీరు అవన్నీ వేస్తానండి. నలుగురికి అనమాట ఈ నీరైతే పెట్టాను, నాతో పాటు ఐదుగురికి. ఆపి మేస్త్రీలు వచ్చేసి ఇద్దరు, అమ్మన్న నాన్న అనమాట, హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద పనులు లేవన్నమాట, అందుకోసమని పని కోసం మనుషులు పెట్టలేదు. అమ్మకు బాగోలేకపోయినా సరే చేస్తుందనమాట. అంటే పెద్ద పెద్ద పనులు అయితే ఇప్పుడు కాదనమాట, అంతా చిన్న చిన్నవే. మీకు టీ పట్టుకుని వెళ్ళినప్పుడు చూపిస్తాను, చూసేసేయండి. టీ అయితే బాగా మరుగుతుంది, ఇప్పుడు పట్టుకెళ్తాను. స్నానం అయితే చేసాను అనమాట. చేసి టీ అయితే పెట్టాను, పట్టుకెళ్ళాలి ఇప్పుడు. అక్కడ ఏం పని అవుతుందని అయితే మీకు చూపిస్తాను. నాకు ఎందుకో కొంచెం బాగాలేనట్టు అనిపిస్తుంది, అంటే టీ కాదు నాకు.
ఇసుకలో చూడండి మొక్కలు ఎలా వచ్చాయో. ఈ పీకుతున్నాను.
అలా ఇదంతా వచ్చింది. ఇదిగోండి కొంత పీక.
అప్పడాల కోసం కళాయి అయితే పెట్టాను. టీలు అయితే ఇప్పుడే ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇప్పుడైతే అప్పడాలు వేపాలి. గుడ్లను అప్పడం అయితే రెండు రకాలుగా వేస్తున్నాం అనమాట. ఇదిగోండి అప్పడాలు, ఇదిగోండి అప్పడాలు. కొంచెం మెత్తగా ఉన్నాయన్నమాట, అందుకే వ్యాంగ్ ఆగట్లేదు. ఇదే అనమాట నా టీ ప్లేస్. టైం వచ్చేసి 3:30 అవుతుంది. పడుకొని లేచాను. అమ్మ అయితే టీ పెట్టేసింది అనమాట పని వాళ్ళకి కూడా. అమ్మ అయితే పట్టుకెళ్ళిపోయింది. వర్షం చూడండి సడన్గా పడుతుంది. చిన్నపిల్లలకి స్కూల్ వదిలేసినట్టున్నారు, వచ్చేస్తున్నారు. సేవా భారతి అని ఒక ట్యూషన్ ఉంటుంది, దానికోసమని అయితే పిల్లలు అయితే వచ్చారనమాట. వర్షం పడుతుంది, బట్టలు అయితే తెచ్చుకోవడానికి వచ్చామన్నమాట. అండ్ మీకు ఈ vlog ఎలా అనిపించిందో ఏంటి అనుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.